Good morning మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. Maya morning వచ్చి పడుకుని లేచేసరికి ట్వెల్వ్ థర్టీ వన్ అవుతుంది టైం. ఇప్పుడు ఏమైనా కుక్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు. లేదా బయట నుంచి ఆర్డర్ చేసుకుందాం అనుకున్నాం. చాలా ఐటమ్స్ చూసాం, చాలా రెస్టారెంట్లు చూసాం. లాస్ట్కి
మనం ఎప్పుడు తెచ్చేదే mehfil పెట్టేసాం.
mehfil బిర్యానీ పెట్టాం అనమాట. నేను పొద్దున్న లేచి నీట్గా స్నానం చేశాను. ఈ పనికి మళ్ళీ స్నానం కూడా చేయలేదు.
అన్నీ గోకాలు, ఇవన్నీ టైం పడుతుంది నాకు కొంచెం.
ఏం కావాలి,
అదే గడ్డలు ఇవన్నీ తీయాలి, కటింగ్ చేయించుకోవాలి.
చాలా రోజులు అయిపోయింది నేను mehfil తిని, దగ్గర దగ్గరగా రెండు నెలల పైన అయిపోయింది, పైన అయిపోయింది వీడు.
నేను నేను టూ మంత్స్ పైనే.
దాని తర్వాత ఈరోజు వీకెండ్ కాబట్టి మా తమ్ముడు గారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ ఖాళీగా ఉన్నారంట, క్రికెట్ ఆడడానికి వెళ్దాం అనుకుంటున్నాం. వీడియో అయితే చాలా బాగుంటుంది. మేము వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్ది. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చేద్దాం. వస్తుంది మా బిర్యానీ, చాలాసేపు పట్టేసింది. వేరే ఆర్డర్ ఉందంట, ఆ ఆర్డర్ కూడా ఇచ్చేసి మన దగ్గరికి వచ్చేసరికి లేట్ అయిందంట. ఇంకేం చేస్తాం. ఇది మూడు వందల యాభై రూపాయలు అయింది. ఈజీగా ముగ్గురికి సరిపోద్ది మూడు వందల ముప్పై రూపాయలకి.
మూడు వందల ముప్పై.
అదే మూడు వందల ముప్పై రూపాయలకి బయట చాలా ఉన్నాయి, కానీ ఒక్కరికి ఇద్దరికన్నా సరిపోదంట. ఒక్కరికే, ఇద్దరికి కూడా కాదు. అందుకనే mehfil ఎంత ఫేమస్ అయింది. వైట్ రైస్ కొంచెం, కింద మసాలా రైస్ ఉంటుంది. మసాలా రైస్ తీసి చూడండి, రెడ్ కలర్లో ఉంది. చాలా రోజుల తర్వాత mehfil బిర్యానీ బాగుంది బాగుంది.
అరే బా, యాజ్ యూజువల్ బాగుంది.
మా ఇప్పుడే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాం. అయితే ఇంటి దగ్గర నుంచి రవ్వ లడ్డూలుని సున్నుండలు తీసుకొచ్చాం. వాళ్ళతో టేస్ట్ చేపిద్దాం. బయట నుంచి తీసుకొచ్చాం, ఇవి ఎలా ఉన్నాయి చెప్పండి రా అన్నాం. మరి స్టిక్కర్ ఉందిగా, స్టిక్కర్ పీకే ముందు స్టిక్కర్ పీకేసి వాళ్ళ దగ్గర నుంచి రియాక్షన్ చూద్దాం ఎలా ఉంది టేస్ట్ అనేది. వచ్చేసాం మా ఊళ్ళ వాళ్ళ రూమ్కి. ఐదు ఫ్లోర్లు, లిఫ్ట్ లేదు ఏం లేదు, దూరం తీరంది ఎక్కేసరికి. ఎరా పులుసు కారిందేంటి?
ఐదు ఫ్లోర్లు ఎక్కేసరికి మూడు చెరువులు నీళ్ళు తాగినట్టుంది.
మా వాళ్ళందరూ
నాలుగు నాలుగు ఫ్లోర్లు ఎక్కువ వచ్చాడు కదా అందుకు.
Achyut, how are you Achyut?
బాగానే ఉన్నా.
Achyut బాగున్నావా?
ఇటు ఇటు తిరిగి ఆడియన్స్ నీ ఫ్యాన్ మిస్ అవుతారు.
తిరగరా, ఇటున్నారు.
తిరిగి అటు బాయ్.
అంటే మీరు వీళ్ళందరినీ చూసుంటారు, ఈయన మాత్రం ఈ మధ్యన చూసుంటారు. బేసిక్గా ఈడే మా క్లోజ్ ఫ్రెండ్ అనమాట.
బా నిజం అనుకుంటాడు ఒక్క నిమిషం.
సర్లే ఈడు చెప్పడు కానీ ఒరే లడ్డూలు తీసుకొచ్చాను రా మా ఊర్లో కొన్ని, అదే చి సున్నుండలు తిని ఎలా ఉన్నాయో చెప్పాలి ఇప్పుడు మీరు.
లడ్డూలు కాదురీ, రవ్వ లడ్డూలు సున్నుండలు
కమాన్ రెడీ, ఓపెన్ రా. ఫస్ట్ ఏం తింటావు?
ఎవరైనా చెప్పలే, మీరైనా పల్లెటూరులే పచ్చట్లేనా దాంట్లోనే
మనే కాదు బయటియే.
బయటే.
ఫస్ట్ రవ్వ లడ్డు ఒక్కొక్క ముక్క, నాకు కూడా ముక్క.
సున్నుండ తీసుకుంటా.
షారుఖ్ గడికి పెద్ద రవ్వ లడ్డు వచ్చింది.
అదృష్టం కదా, అదృష్టం.
కూర్చోరా, కూర్చొని తినరా, పడుకుని తింటావేంట్రా? ఆంటీ చూస్తున్నారు కదా వీడియో, పడుకుని చేస్తున్నాడు అండి మీ వాడు ఇక్కడ.
అది అలా ఉంది వీడి పద్ధతి.
నెయ్యి ఫ్లేవర్ గట్టిగా ఉందమ్మా.
ఫ్లేవరా
సేమ్ రవ్వ లడ్డు కూడా చాలా బాగుంది.
సుధీ స్వరూప్ సుజన్ అందరూ సాలే.
రోడ్డు కొంచెం గట్టిగా బాగుంది, టేస్ట్ బాగుంది.
గట్టిగా ఉందా రవ్వ లడ్డు? గట్టిగా ఉంది.
టేస్ట్ బాగుంది కానీ కొంచెం గట్టిగా ఉంది.
రవ్వ లడ్డు చాలా బాగుంది కానీ పంచదార కొంచెం చిన్న సైజ్ అయితే ఇంకా బాగా టేస్ట్ బాగా వస్తుంది.
అది కొంచెం పెద్ద అవడం వల్ల కరకరలాడుతుంది నోట్లో.
కరకరలు ఆడేస్తుంది.
బేసిక్గా ఈ మన దగ్గరే, మా దగ్గర అని చెప్తే ఎలాగో మీరు బాగాలేదని చెప్తారని చెప్పేసి మా దగ్గరే కాదని చెప్పాను అనమాట.
ఇదేంట్రా
బాగున్నాయి కదా, స్టిక్కర్ తీసేసి మరి తీసుకొచ్చాం.
చింపేసాం కూడా రా.
వాంతి వచ్చేలా ఉందిరా.
అదే చూసా దొంగనా కొడుకులు. ఏ ఫ్రెండ్స్ అయినా సరే మనోడు అనేసరికి బాగుంటది, బాగుందని చెప్దాం అనుకుంటారు.
కానీ
మా వాళ్ళు అలా కాదు, ఎదవలు సార్ ఎదవలు.
నిజంగా బాగుందన్న, నిజంగా బాగుంది.
మన లేదు, మా షాప్ ఉంది, హోటల్ ఉంది కదా, అక్కడ ఒక ఇరవై మంది వచ్చారు బా, మా మాయ సబ్స్క్రైబర్స్ వచ్చి గోదావరి ఇంటర్ ఇంటర్ వచ్చాయి కదా,
గోదరా కొడుక
ఏంట్రా మా సబ్స్క్రైబర్లు అలా అంటావు?
బావ, నీకు చిన్నపిల్లలు ఎక్కువ మంది సబ్స్క్రైబర్లా? స్కూల్ సబ్స్క్రైబర్లు చిన్నపిల్లలు.
మరి దాన్ని ఏమనాలి? చిన్నపిల్లలు అన నువ్వేమన్నావు?
చిన్న బావా, మీ మా వైపు చిన్నపిల్లలు అంటారు, మీ గోదావరిలో గోదావరి అంటారు కదా.
గోదావరి అంటే అదో రకమైన తిట్టురా.
నాకు తెలియదు, మీరే చెప్పారు చిన్నపిల్లలు అని.
ఒక ఇరవై మంది వచ్చారు బాబా. వచ్చిన వాళ్ళ టైగర్ మాయ నీకు తెలుసు కదా, మా నీ వీడియోలు కూడా చూసాము.
నువ్వెక్కడున్నావు నా వీడియోలో? పాత వీడియోలో
ఏ పాత వీడియోలో అవి చూసి పాత వీడియోలో చూసి వచ్చారు. ఆ మాయ అన్నయ్య మాయ నెంబర్ ఒకసారి కల్పించు, మాయతో మాట్లాడదాం అది అని కొంచెం
సేము
నువ్వేమన్నావు? ఆ టైగర్ బాయ్కి నేను ఎంత చెప్తా అంటే ఆగండి మీరు ఉండండి అన్నావా?
అనే ఉంటాడు ఆడు. దొరికితే
అంటే ఒక ఐదు వందలు అంటే మాట్లాడేస్తా అన్న.
ఒక ఐదు వందలు ఇవ్వండి మాట్లాడిస్తా అన్నాడంట.
బేరం పెట్టాడు.
అదే ఎలా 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 ఉంటారు, ఏం చేస్తాం. మా వాళ్ళు ఒకటి తీసుకొచ్చారు, చూపిస్తాను చూడండి. మీలో చాలా మందికి చాలా ఫేవరెట్. ఈ పేపర్ చూసే గుర్తుపట్టేసి ఉంటారు ఇది ఏంటనేది. అన్నవరం ప్రసాదం ఇస్తరాకు, ఇస్తరాకు ఓపెన్ చేయరామా?
వీళ్ళు ఎక్కువైపోతాయి.
డమ్మీలు ఎక్కువ.
ఫ్రిడ్జ్లో పెట్టారా? చల్లగా ఉంది. అసలు ఇది దేంతో తయారు చేస్తారు?
గోధుమలు
గోధుమలా? బా, ఇదొకటి
గోధుమలు పంచదార నెయ్యి.
రథం ప్రసాద్ ఉంటుంది.
ఇదొకటి డబ్బాలో వస్తుంది చూడు, అదొకటి. అసలు ఎక్కడ రాదు టేస్ట్.
అది గోధుమలు హైలైట్ ఉంటుంది.
దానికి స్టార్ట్ అవుతున్నాం. తెలంగాణ పోలీసు వాళ్ళు ఎవరైనా చూస్తే చూడండి, త్రిబుల్ రైడింగ్లు చేస్తున్నారు వీళ్ళంతా. తెలంగాణ పోలీస్ చూడండి త్రిబుల్ రైడింగ్, మేము మాత్రం డబుల్ రైడింగ్ చేసాం గ్రౌండ్కి. కాకపోతే ఇది క్రికెట్ ఆడడానికి పనికొచ్చేలా లేదు, ఫుట్బాల్ లా ఉంది. ఎందుకంటే మొత్తం గడ్డి ఇదంతా, బాల్ స్టెప్ పడదు.
రిపోర్టింగ్ చేయదా పిచ్చి రిపోర్టింగ్
పిచ్ రిపోర్ట్ నువ్వే చేయాలి బా. చెయ్యి.
పిచ్చి
ఏ పిచ్చి మీద నడుస్తున్నానా? ఓకే.
ఇక్కడ చూడండి, చూస్తే కొంచెం గడ్డ ఎక్కువగా ఉంది. సో బాల్ అయితే బౌన్స్ అవ్వదు. ఇది స్పిన్నర్కి అయితే బాగా అంటే లో బౌన్స్ పిచ్ కాబట్టి స్పిన్నర్ అనుకూలించవచ్చు.
స్పిన్నర్కి బాబోయ్ మనకి ఫాస్ట్ బౌలింగ్ రాదు, స్పిన్నింగ్ స్పిన్ రాదు, ఎందుకు వచ్చిందిరా కానీ మనకి ఏడు బెంకులు.
ఏడు పెంకులు మనవి.
టాస్ వేస్తాను రా, మీరిద్దరు క్యాప్టెన్ క్యాప్టెనా?
తనే అండ్ హిమ్
ఓకే, సెకండ్స్ ఇచ్చుకోవాలండి ముందు.
సెకండ్ సెకండ్స్ ఇచ్చుకోవాలి మనం.
కమాన్.
సెకండ్స్.
ఏ ఓడిపోయిన వాళ్ళు టిఫిన్ ఇప్పించాలరా. అరే ఓడిపోయిన వాళ్ళు టిఫినా ఈరోజు ఏంటి డిన్నరా ఏం చేద్దాం?
ఎన్ని మూడు మ్యాచ్లు పడతాయి.
మూడు
మూడు పడతాయి.
ఆ మూడు ఆటల్లో ఎవరు ఎక్కువ సిరీస్?
నిజాలు మాట్లాడుకున్నాం ఐదు నిమిషాలు.
లాస్ట్ మ్యాచ్ ఏం చేసాం?
అది లాస్ట్ మ్యాచ్ సరదాగా, అది ట్రైల్, అది ట్రైల్, అది వేస్తున్నాను రా.
వేసేయ్.
అరే ఎలాగ మనమే గెలుస్తాం, ఎందుకురా మాటలు? నేను వేస్తున్నాను, ఎంపైర్ వేస్తాడు.
ఇవన్నీ తర్వాత మాట్లాడదాం.
చెప్పండి రా, చెప్పండి.
నువ్వు మా టీమైనా టేల్స్.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. కాదు,
మీరు మీరు ఆడేసుకోండి రా.
కాదు,
ఎంపైర్ వేస్తున్నాడు రా.
ఎంపైర్ ఎక్కడ ఎంపైర్ అయ్యాడు?
చిచ్చి సర్లే, ఈ గ్రౌండ్లో వేస్తారులే.
పోయింది మళ్ళీ పొరుగు పోయింది వాళ్ళు.
ఓకే, హెడ్స్ అంట,
హెడ్స్.
ఈ గడ్లో కనిపించట్లేదు టైల్స్.
టైల్స్
టైల్స్.
బ్యాటింగ్
అరే అదే టాస్ ఓడిపోయామంటే మ్యాచ్
చేసింగ్ చేసింగ్ చేద్దాం.
లోపలికి తీయకుండా వెళ్ళిపోతున్నా.
గెలిచేస్తాం. ప్లేయర్స్ స్ట్రెచ్చింగ్ చేసుకుంటున్నారు ఇంటర్నేషనల్ మ్యాచ్ కి. పాపం ముసలోడి కాలు పట్టేసిందంట, అది మేము స్ట్రెచ్చింగ్ అనుకున్నాం, తర్వాత తెలిసింది.
ముసలోళ్ళు మ్యాచ్ ఆడితే అలాగే ఉంటుంది.
Come on come on, first ball of the innings, Shahrukh to Ali. నా దగ్గరకు వచ్చింది ఇది, జస్ట్ మిస్ రా. అచ్యుత్ గారు ఫస్ట్ బాల్ క్లీన్ బౌల్డ్. పాపం చూసేరా షారుఖ్ ఖాన్ కూడా అన్నాడు కదరా. ఇప్పుడు తనయ్య వచ్చాడు, తనయ్య కూడా ఫస్ట్ బాల్ అవుట్ అయిపోతాడు. సేమ్ బాల్ రా, సేమ్ బాల్ రా, సేమ్ బాల్ రా షారుఖ్. అయిపోయాడు అయిపోయాడు అయిపోయాడు.
షార్ట్ రాదనే. ఇటు షార్క్ అండి, ఇటు పేరు మిస్ఫీల్డ్ సార్. ఇటు
మ్యాచ్ మంచి రసవత్తరంగా ఉన్నప్పుడు పోయింది, లైట్ పోయింది, కరెంటు పోయింది లేదనమాట. అప్పుడే ఫస్ట్ ఇన్నింగ్స్ అయిపోయింది.
ఫస్ట్ ఇన్నింగ్స్ అయింది అంతే.
ఎంత ఎంత కొట్టారా ఎన్ని ఓవర్స్లో?
ఫార్టీ వన్ టార్గెట్, five hours.
అమ్మని అమ్మ ఎప్పుడు కొట్టేశారు అంతా?
కొడతామయ్యా అలాగే.
ఏ అంపైర్ తొండాడా?
రన్స్ వదిలేశారు మీరు.
ఎంపైర్ తొండి కాదు, మీ ఫీల్డర్స్ తొండి ఆడారు.
ఫెయిలర్సా ఫెయిలరా?
వంగలాగా ఫీల్డరు వంగలాగా పోయాడు.
ఫెయిలరు షారుఖ్ గాడు.
నన్ను ఇంజూరీ అన్నారు, నేను బాగా పరిగెట్టాను, మూడు సిక్స్లు కొట్టాను.
అబ్బో వీడు గ్యాప్ లో క్రెడిట్ తప్పేశాడు రా.
మీ ప్లే మీ ప్లేయర్ మామ మూడు సిక్స్ మూడు సిక్స్లు స్కోప్ లేదు.
గ్యాప్ లో మూడు సిక్స్ క్రెడిట్ తప్పేశాడు.
షారుఖ్ గాడి ఈ మిస్ఫీల్డ్ జూమ్ చేసి మరీ ఉంది.
పెడతా పెడతా అన్ని పెడతా. వస్తుంది. మా వాళ్ళు బ్యాటింగ్ దిగుతున్నారు. ఐదు ఓవర్లో నలభై ఎంతో చెప్పారు, కొట్టేస్తాం, ఈజీ కొట్టేస్తాం. First ball Achyut to Srujan, wide ball. వరకు కష్టపడి ఒకటి కొట్టాం. సెకండ్ ఓవర్ ఏం జరుగుద్దో చూడాలి. అన్ఫార్చునేట్లీ రెండో ఓవర్ కూడా స్కోర్ ఒకటే. రెండో ఓవర్ మరీ దారుణంగా మేడిన్ అయిపోయింది. అరే బేసిక్ గా దరిద్రం అంతా నా చుట్టే ఉన్నట్టుందిరా. నేను ఏ టీంలో ఉంటే ఆ టీం సరిగ్గా ఆడట్లేదు. ఇది మాత్రం ఒప్పుకుంటావు నువ్వు, నాకు తెలుసు కదా. షార్ట్ రా, ఫోర్. వెళ్ళిపోరా వెళ్ళిపోరా. అయ్యా అయ్యా గొప్ప ట్రాజడీ అయ్యా ఇది అన్నమాట. Batting, last batting. Ball చూడండి ఎక్కడ అయిపోయిందో. చాలా ట్రై చేశాను కానీ రెండు ఓవర్లో నాలుగు బాల్స్ ఆడి ఒకటి కొట్టి అవుట్ అయిపోయాను. చా జస్ట్ మిస్ విన్ అయిపోయాను. అయ్యా అందరం అవుట్ అయిపోయాడు, ఒక్కడే ఉన్నాడు. ఇంకా ఎనిమిది కొట్టాలి. అయ్యా రెండు బాల్స్ లో నాలుగు కొట్టాలి, లాస్ట్ వికెట్. రే కమాండర్ సృజన్ కా బ్యాటింగ్ రా. బాల్ ఉంది ఉంది, ఏంటి ఏంటి లాస్ట్ బాల్ మూడు రన్స్ కొట్టాలి. అన్ఫార్చునేట్లీ సెకండ్ మ్యాచ్ కూడా ఓడిపోయాం కాబట్టి ఈ మ్యాచ్ ఎవరు ఓడిపోతే వాళ్ళు టిఫిన్ ఇప్పించాలరా.
తేడా వచ్చిందంటే
ఎలాగోలాగా లాస్ట్ మ్యాచ్ గెలిచేసాం మేమే.
సొల్లు
సెల్లు ఫేక్ నాలుగు మ్యాచ్లు పోయా వరుసగా.
ఎందుకురా అలా అయిపోతున్నావు? కనీసం ఒక మ్యాచ్ కూడా గెల, నేనున్న టీం ఎందుకు అలా అవుద్ది?
ఆ మ్యాచ్ నువ్వు రన్కి వెళ్ళుంటే గెలిచేసేవాళ్ళం సింపుల్ గా.
ఒరే అదంతా నీది, నీ రాత అంతే, ఏం చేయలేం.
చీ అమ్మా. సరే సర్లే, టిఫిన్ ఎవరు ఇప్పిస్తున్నారు ఇప్పుడు?
మీరే ఇంకెవరు?
మేమెందుకు ఇప్పిస్తారా?
మీరు కాకపోతే ఒరే ఒక్క మ్యాచ్ గెలిచినా మేము ఇప్పిస్తా ఉన్నాం, ఒక్క మ్యాచ్ కూడా గెలవాల, నాలుగు ఓడిపోయారు.
ఓడిపోయిన వాళ్ళు ఇప్పించాలంటే ఎవరు చెప్పారు? సర్లే పదండి.
మొన్న.
మా కుర్రోళ్ళకి ఇచ్చిన మాట ప్రకారం టిఫిన్ ఇప్పించడానికి హంగ్రీ ఇడ్లీకి వచ్చాం. సాంబార్ ఇడ్లీ ఒకటి చెప్పా, టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్. నెక్స్ట్ ఎగ్ దోశ చెప్పాం, బా ఎంత దోరగా కాల్చాడు చూడండి, భలే ఉందో చూడడానికి. ఇంకా దీని టేస్ట్ అంటారా, బా సూపరు. ఈ మధ్యకాలంలో తినలే ఎంత టేస్ట్ టిఫిన్ హైదరాబాద్లో నేను. అది మా మ్యాటర్. ఇంటికి రీచ్ అయిపోయాం. ఈ వీకెండ్ గెలవకపోవచ్చేమో కానీ నెక్స్ట్ వీకెండ్ మాత్రం పక్కా గెలుస్తాం. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను మాయా. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాం. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.